హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, బ్రాస్ ఐటెం నేను హార్పిక్తో తోమి చూపిస్తాను. ఫస్ట్ చూడండి ఎలా ఉందో. పట్టి పట్టి తోముతున్న, చేతులు నొప్పి వచ్చేట్టు తోముతున్న రెండు రోజులకే నల్లగా అయిపోతుందండి. జస్ట్ పామేనంతే, నా చేతిలో ఉన్నది స్పాంజ్ అనమాట. ఆ స్పాంజ్ పైన కొంచెం హార్పిక్ వేసుకొని జస్ట్ ఇలా పామాను. ఇలా జస్ట్ పామేసరికి చూడండి కలర్ ఎంత బాగా చేంజ్ అయిపోయిందో. పట్టి పట్టి తోమినా సరే ఇంతలా రాదండి. చింతపండు వేసి, ఇటుక పొడ్డు వేసి, అలాగే సబీనా వేసి ఎన్ని రకాలుగా స్క్రబ్తో తోమినా సరే ఇంత మంచి కలర్ అయితే రాలేదండి. ఇంత బాగా వదిలిందంటే చాలా బాగా వదిలిపోయిందండి. తెల్లగా మళ్ళీ కొత్త బిందెలా వచ్చేసిందనమాట. నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. బ్రాస్ ఐటమ్, కాపర్ ఐటమ్స్ చక్కగా చాలా బాగా వదిలిపోతున్నాయి హార్పిక్తో. నేనైతే ట్రై చేశాను. మీ అందరికీ నచ్చితే తప్పకుండా యూస్ చేసుకోండి. సింపుల్గా పని అయిపోద్ది. చూడండి బిఫోర్ ఆఫ్టర్.